చీకటి మలుపుల్లో చిరు దీపాలు ఏడవ భాగం. ఆరవ భాగంలో మహేశ్వరి తల్లి కాబోతోందని తెలుసుకుని సంతోషపడుతుంది. పుట్టింటికి వెళ్ళి తిరిగి వచ్చే లోప లోపల జయను ఇంటికి తీసుకొస్తాడు శంకర్. కథ కొనసాగుతుంది. రెండు మూడు రోజులు జయను తప్పుకుని తిరిగాను. కానీ ప్రతి క్షణం శంకర్ జయ వెంట ఉండి ఆమె అవసరాలు కనిపెట్టడం, ప్రతి పూట ఆమెను బ్రతిమాలి ఎంగిలి పడేలా చేయడం నేను సహించలేకపోయాను. నా కళ్ళ ముందే నా భర్త మరో స్త్రీని అంత అపురూపంగా చూడటం నా ఆడమనసు భరించలేకపోయింది. దానికంటే ఆవిడ గారికి చేసే సేవలేవో నేనే చేస్తే మేలనిపించింది. మరుక్షణం నుండి జయ అవసరాలు నేనే చూడటం ప్రారంభించాను. శంకర్ ముఖంలో సంతృప్తి చూసి నా ఒళ్ళు మండిపోయింది. నా ఆదరణ చూసి జయ నన్నంటి పెట్టుకు తిరగటానికి, నాతో కల్పించుకుని మాట్లాడటానికి చూసింది. కానీ నేను అవకాశం ఇవ్వకుండా ముభావంగా ఉండిపోయాను. దీంతో దగ్గర కావడానికి ప్రయత్నించిన మనిషి మరీ దూర దూరంగా బెరుకుగా ఉండిపోయింది. జయ వచ్చినప్పటి నుండి పడగ్గది ఆమె కొదిలేసి హాల్లో పడుకుంటున్నాం. ఆ రోజు ఓ రాత్రివేళ మెలకు వచ్చి చూసేసరికి హాల్లో శంకర్ కనిపించలేదు. పడగ్గది తలుపుల సందులోంచి గీతల లైటు వెలుగు కనిపించింది. ఎంత గుండెలు తీసిన బంట్లు! ఎన్నడూ లేనంత అసహ్యం వేసింది నాకు. పట్టించుకోకుండా పడుకోవాలని అనుకున్నాను. కానీ అంతలో చాలా తగ్గు స్థాయిలో జయ ఏడ్పు ఆపుకుంటున్న ధ్వని వినిపించింది. వద్దనుకుంటూనే లేచి వెళ్ళి తలుపు సందులోంచి చూశాను. పరుపు మధ్య కాళ్ల చుట్టూ చేతులు చుట్టుకుని మోకాలి మీద గడ్డమాంచి ఏడుస్తోంది జయ. మంచం పక్కన నిలబడి జయ తల నిమురుతూ ఓదారుస్తున్నాడు శంకర్. ఊర్కో జయ, ఊర్కో, మహేశ్వర్ లేస్తే బాగుండదు, జయ బుగ్గ మీద కన్నీటిని వేలితో తుడుస్తూ అన్నాడు శంకర్. నేను చూడలేక ఒక్కంగలో పడక మీద వచ్చి పడ్డాను. వచ్చిన ఒకటిన్నర నెల తర్వాత జయకు పురుడొచ్చింది. అయితే అకాలంలో రావడం వల్ల బిడ్డ పోయింది. అతి కష్టం మీద తల్లిని బ్రతికించారు. జయను భర్త పేరు అడిగినప్పుడు జయ, శంకర్ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. శంకర్ అని కసిగా అరవాలనిపించింది నాకు. ఇంతలో ఆనంద్ అన్నారు శంకర్. అవును మరి, ఎదురుగా నేనుండగా శంకర్ అని ఎలా చెబుతారు? ఈ మధ్యకాలంలో ఒకటి రెండు సార్లు శ్యామును కలిశాను గాని ఈ విషయాలేమీ చెప్పలేదు. ఒకరోజు సాయంకాలం హాస్పిటల్కి బయలుదేరుతుండగా శ్యాము వచ్చింది. ఎక్కడికి బయలుదేరావు అంది. హాస్పిటల్కు. ఎందుకు? ఎవరున్నారు? అన్నయ్యేడి అంది గాబరాగా. తప్పలేదు నాకు. ఎవరో జయట ప్రసవించింది అన్నాను నిరాసక్తంగా. జయా? ఆ, ఎవరో తెలియకుండానే సేవలు చేస్తున్నావా? ఆసక్తిగా అడిగింది శ్యాము. అంత అవసరం అనిపించలేదు. బాగుంది. అన్నయ్యైనా ఎవరో ఏమిటో చెప్పకుండా నీ చేత పరిచర్యలు చేయిస్తున్నాడా? నాకు దుఃఖం ముం ముంచుకురాబోయింది కానీ బలవంతంగా నిగ్రహించుకున్నాను. వస్తావా వెళ్దాం, బహుశా మీ అన్నయ్య కూడా అక్కడే ఉండుంటారు అన్నాను. ఒక్క క్షణం ఆలోచించి సరే పద, ఎలాగూ ఈరోజు నీతో గడపాలనే వచ్చాను అంది.
మేము వెళ్ళేసరికి శంకర్ వార్డు వరండాలో పచార్లు చేస్తున్నారు. శ్యాము వాళ్ళన్నగారి దగ్గర ఆగిపోయింది. నేను వార్డు లోపల జయ మంచం దగ్గరికి వెళ్ళి బ్యాగు ఫ్లాస్కు పెట్టి వరండాలోకి వచ్చాను. ఆతృత ఆవేదన నిండిన ముఖంతో శ్యాము నన్ను దాటుకుని జయ మంచం దగ్గరకు వెళ్ళింది. వరండాలో నేను నిల్చున్న చోటుకు జయ మంచం బాగా కనిపిస్తోంది. శ్యాము వెళ్ళి జయ మంచం పక్కనున్న స్టూల్ మీద కూర్చుని జయ చేయి పట్టుకుంది. శ్యామును చూసిన జయముఖం వెలవెలబోయింది. ఒకరినొకరు చూసుకుంటున్న ఆ ఇరువురి ముఖాల్లోనూ ఆశ్చర్యం, ఆవేదన పొంగులు వారుతున్నాయి. శ్యాము ఏదో అడగబోతోంది. జయ కొన్ని క్షణాలు మౌనంగా ఉండి తర్వాత ఏదో అంది. జయ కళ్ళల్లో ఊరిన కన్నీటిని శ్యాము ఒత్తుతోంది. కాసేపటికి శ్యాము వరండాలోకొచ్చి దూరంగా నిలబడి ఉన్న వాళ్ళన్నగారితో ఏదో మాట్లాడింది. ఆశ్చర్యంతో గుడ్లప్పగించి ఉండిపోయిన నేను శ్యాము వచ్చి భుజం తడుతుంటే తుళ్ళిపడ్డాను. ఇద్దరం తిరుగుముఖం పట్టాం. మమ్మల్ని రిక్షా ఎక్కించి శంకర్ కూడా ఎటో వెళ్ళిపోయారు. దారిలో ఇద్దరం మౌనంగా ఉన్నాం. ఇంటికి వెళ్ళాక అడిగింది శ్యాము, మహి, నిజంగా జయ ఎవరో నీకు తెలీదా? ఒక్క క్షణం మౌనంగా ఉండి అన్నాను, తెలుసు. తెలుసా? ఆశ్చర్యంగా అంది. తెలియదు, చిరాగ్గా అంది శ్యాము. నీకు పిచ్చెక్కిందా ఏమిటి? బహుశా ఎక్కొచ్చు, నిర్లిప్తంగా అన్నాను. మహి, ఇంకా ఆపుకోలేకపోయాను. దుఃఖం ఉధృతం కాగా వెక్కి వెక్కి ఏడుస్తూ నా మనసులో కరుడుగట్టిన బాధ వెళ్ళబోసుకున్నాను. నేను చెప్తున్నది వింటూ విషం తిన్నట్లుగా ముఖం పిండుకోసాగింది శ్యాము. చివరికి తట్టుకోనట్లుగా గబగబా తల ఆడిస్తూ, ఆపు ఆపు మహి అంది. ఇదేనా నువ్వు అన్నయ్యను అర్థం చేసుకున్నది? అన్నయ్య హృదయానికి అతి దగ్గరగా వచ్చిందానివి నువ్వు. నువ్వేనా అన్నయ్యని ఇలా అపార్థం చేసుకుంది? జయకు అన్నయ్యకు ఉన్న సంబంధం ఏమిటో తెలుసా? నాకు అన్నయ్యకు ఉన్న సంబంధమే. ఆశ్చర్యంతో నా మతిపోయింది. అవును, చాలామంది ఆడపిల్లల్లాగే జయ కూడా ప్రేమలో పడింది. ప్రేమలో అంతులేని ఆనందం ఉంది, తిరుగులేని ఆవేదన ఉంది. ఆ రెండింటికి తేడా కేవలం వెంట్రుకవాసి. ఫలిస్తే స్వర్గం, వికటిస్తే నరకం. జయ మోసపోయింది. ఆనంద ఫలం కావలసిన జయ ప్రేమ ఫలం దురదృష్టవశాత్తు శాపంగా రూపుదిద్దుకుంది. విషయం పెద్దల దాకా పోయేసరికి పరిస్థితి చేయి దాటిపోయింది. జయది మా ఊరే. వాళ్ళన్నయ్య రాజారావు అన్నయ్య స్నేహితులు. రాజారావు మద్రాసులో ఉద్యోగం చేస్తున్నాడు. విషయం తెలియగానే జయ తల్లిదండ్రులు జయను కొడుకు దగ్గరకు పంపారట. వదినగారి ఎత్తిపొడుపు మాటలు భరించలేక ఓసారి ఆత్మహత్యా ప్రయత్నం చేస్తే రాజారావు భయపడి చెల్లెని తీసుకుని ఈ ఊరొచ్చి ఓ హోటల్లో దిగి తల్లిదండ్రులకి కబురు పంపాడట. వాళ్ళు వచ్చి కూతుర్ని నానా దుర్భాషలు ఆడి నువ్వే ఏ ఏట్లోనో తోసి వెళ్ళు అనేసి వెళ్ళిపోయారట. అలాంటి సందర్భంలో అన్నయ్య కనిపిస్తే తన గోడు వెళ్ళబోసుకున్నాడట రాజారావు. జయ ప్రసవించే వరకు ఆమె బాధ్యత తను తీసుకుంటానని ఓదార్చి జయను తీసుకొచ్చాడట అన్నయ్య. బహుశా నువ్వు ముభావంగా ఉండడం వల్ల కాబోలు ఇక్కడికొచ్చాక కూడా ఓ రోజు అర్ధరాత్రి ఒంటరిగా వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తే అన్నయ్య మెలకువగా ఉండి చూసి తీసుకొచ్చి ఏ అఘాయిత్యమూ చేయనని మాట తీసుకున్నాడట. నువ్వు అపార్థం చేసుకున్నందుకు అన్నయ్య చాలా బాధపడుతున్నాడు మహి. ఇదంతా నిజమేనా శ్యాము? బేలగా అడిగాను. ఇందులో అబద్ధమేమీ లేదు. మరి మీ అన్నయ్య నాకు చెప్పొచ్చు కదా, తప్పు చేసినట్లు నా కాఠిన్యానికి లొంగిపోవటం ఎందుకు? బాగుంది, నువ్వు అన్నయ్యను మాట్లాడనిస్తేనా? నువ్వు కనిపెట్టావో లేదో, అన్నయ్య తప్పు చేయకపోయినా తప్పు చేశాడని భావించే వాళ్ల ముందు తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకునే ప్రయత్నం ఎప్పుడూ చెయ్యడు. నిజమే, తను చేసిన మంచి పనుల్ని బయటపెట్టకపోవడం, తన నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకునే ఆసక్తి లేకపోవటం శంకర్లోని ప్రత్యేకతలు. సిగ్గుతో పశ్చాత్తాపంతో నా తల వంగిపోయింది. ఎప్పుడూ శంకర్ ముందు నా అల్పత్వం బయటపడుతూనే ఉంది. తేలుకుట్టిన దొంగలా ఆ రాత్రి శంకర్ని తప్పుకు తిరిగాను. శ్యాముకు ఒక పక్కన మధుకర్ ఉంటే రెండో పక్కన గువ్వలా ఒదిగిపోయాను. మర్నాడు శ్యాము వెళ్ళిపోయింది. ఆ రాత్రి తల క్రింద చేతులు పెట్టుకుని పైకి చూస్తూ పడుకున్న శంకర్ దగ్గరకు చేరి ఆయన పాదాల మీద తలానించి పడుకున్నాను. మహి అంటూ గుండెల మీదికి తీసుకున్నారు. ఈ సంకుచితురాలిని క్షమించండి అన్నాను. భర్తను ప్రేమించటం సంకుచితత్వం కాదు, ప్రేమలో ద్వేషం ఉండదు. నన్ను ద్వేషించావా? నవ్వారు శంకర్. ఆ పని నువ్వు చేయగలవా అన్నట్లు. అవును, జయ వచ్చాక మిమ్మల్ని ద్వేషించటం ప్రారంభించాను. అది ద్వేషం కాదు, ప్రేమ తాలూకు ఉద్ధృత రూపం. మరి మీరు మీ శత్రువును కూడా సమర్థించగలరు, చిరుకోపంగా అన్నాను. అవును, ఆ శత్రువులు మంచివాళ్లైనప్పుడు. నేను కోపంగా మూతి బిగించాను. అయినా ఈ నల్లని వాణ్ణి ఎవరు ప్రేమిస్తారని మహి నీకంత భయం? గోపాలకృష్ణుడు నల్లని వాడేనండి. అయితే నన్ను గోపాలకృష్ణునితో పోలుస్తున్నావన్నమాట. స్వభావంలో కాదు, రూపంలో. కృష్ణునంత అందగాడినంటావు, ఎగతాళిగా నవ్వారు. అందం అన్నది చూసే మనసును బట్టి ఉంటుంది అన్నాను ఆయన ముఖంలోకి తన్మయంగా చూస్తూ. అందం ఎదుటి మనిషిది కాదు, చూసే మనసుది అన్నారు నా గుండెల మీద తలాంచుతూ. డాబా మీద చల్లగా ఉంది. చుక్కలు చిరునవ్వు నవ్వుతున్నాయి. తారకలన్నింటికీ వలపు పంచిచ్చిన చంద్రుడు శృంగారం శృతిమించినట్లుగా మిక్కిలి చిక్కి మరీ అందంగా ఉన్నాడు. పూలగాలిని మోసుకొచ్చింది పిల్లగాలి. పై వరకు పాకి డాబా మీద కూడా విస్తరించిన మల్లెతీగ పూల కళ్ళు విప్పి మాకేసి వింతగా చూస్తోంది. ప్రకృతి ప్రేమనెప్పుడూ ప్రోత్సహిస్తుంది. మరి ప్రేమించుకుందామా చిలిపిగా అంటూ నా చుట్టూ బంధం వేశారు శంకర్. జయ హాస్పిటల్ నుండి వచ్చాక ఆమె తల్లిదండ్రులు వచ్చి తీసుకెళ్లారు. వాళ్ళు శంకర్కు కృతజ్ఞతలు చెప్తుంటే జయకేమైనా చేసి ఉంటే అది నా భార్య చేసిందే అని శంకర్ చెప్తుంటే సిగ్గుతో చితికిపోయాను.
ఇలాంటి గొడవల్లోనే శంకర్ ఎప్పటికప్పుడు నాకు దూరం కావడం జరుగుతుండేది. ఎవరికోసమో ఎక్కడికో అనుకోకుండా వెళ్ళిపోయేవారు. ఆయన ఎడబాటులో బాధను భరించలేక నిష్ఠూరంగా మాట్లాడేదాన్ని. నిన్ను ఇకపై బాధ పెట్టనని నీకు మాట ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదు. కానీ మాట మీరే పరిస్థితులు రావచ్చు, వస్తాయి కూడాను. అలాంటప్పుడు మాట నిలబెట్టుకోలేకపోయానే అన్న బాధ కంటే నా భర్త నాకు మాట ఇచ్చి నిలబెట్టుకోలేకపోయాడని నువ్వు పడే బాధ నేను భరించలేను అనేవారు శంకర్. అవివేకమని తెలిసిన ఉక్రోషంతో ఇలా అనేదాన్ని. ఒకరి ఊసు మనకెందుకు? ఇది సమాజం, మనసు మానవత్వం గల మనుషుల కూడలి. ఒకరి ఊసు ఒకరికి పట్టని జంతువులు నిండిన అడవి కాదు. నిజానికి జంతువులకు కూడా సమిష్టి జీవనం ఉంది. మనసు మంచితనం ఉండొచ్చు గాని మన వాళ్లను బాధించి ఇతరులకు సేవ చేయటం అదేమి మంచితనం? మనవాళ్లు మనుషులే అన్న విషయం మరిచి కేవలం ఇతరుల గుర్తింపు కోసం చేసే సేవ కీర్తి కండుతే కాగలదు. ఆయన ఉడికించాలని కావాలని అనేదాన్ని. నువ్వన్నది నిజమే. మన వాళ్లను బాధించి ఇతరులను ఆదుకోవడం అన్నది ఇతరులను ఆదుకోకపోవడం కంటే కూడా అపరాధమే. కానీ ఇక్కడ బాధిస్తున్నది మనవాళ్లనా కాదా, ఆదుకుంటున్నది ఇతరులనా కాదా అన్నది ము కాదు ముఖ్యం. ఆపన్నులను ఆదుకోవడం, కొందరిని కొద్దిగా బాధ పెట్టడం తప్పనిసరి అయినా పెద్ద బాధలో ఉన్న వారికి వీలైనంత సహాయం చేయడం. ఇంకేమనగలను? మనం సంఘజీవులం. మనమేగాక మన చుట్టూ ఉన్నవాళ్లు కూడా సుఖంగా శాంతిగా ఉండాలి. అప్పుడే మనము సుఖశాంతులతో మనగలం. ఎదుటివాళ్లు ఆవేదనతో అలమటిస్తుంటే మనం ఎంత సుఖంగా సంపన్నంగా ఉన్నా ఆ ఎఫెక్ట్ మనకు ఉంటుంది. స్వార్థపూరితంగా ఆలోచించినా మన చుట్టూ ఉన్నవారి సుఖం మనకు అవసరం. ఇది వరస. నాకు నెలలు నిండుతున్నాయి. ఈ మధ్య తరచుగా శంకర్కు సుస్థి చేస్తోంది. మనిషి పూర్తిగా నీరసించి గుర్తించలేనట్లుగా తయారయ్యారు. జబ్బేమిటో అర్థం కాలేదు. ఓ రోజు హఠాత్తుగా అన్నారు, ఈ ఊళ్ళో ఉంటే నేను నీతో ఎక్కువ సమయం గడిపే అవకాశం తక్కువ. ఏదైనా మారుమూలకు వెళ్ళి కొన్నాళ్లు గడిపొద్దాం, నీకు మనశ్శాంతిగా ఉంటుంది. ఈ స్థితిలో నువ్వు సంతోషంగా ఉండాలి. నేను ఎగిరి గంతేశాను. మర్నాడే బయలుదేరాం. అది శంకర్ స్నేహితుడి ఊరట. పేరు రామాపురం. ఊరి చుట్టూ పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నందువల్ల ఎప్పుడూ ఊరు శీతల ఛాయలతో చల్లగా ఉంటుంది. పైగా ఊరి అంచులకు తాకుతూ కృష్ణానది ప్రవహిస్తోంది. మాకై కేటాయించిన పర్ణశాల లాంటి ఇల్లు ఏటి ఒడ్డునే ఉంది. ఇంటి ముందు నుంచే ప్రారంభమైన మెట్లు తిన్నగా గదిలోకున్నాయి. విరగబూసిన పూల మొక్కల మధ్య జమ్ముగడ్డితో నిర్మించిన ఆ పర్ణశాల పూల సజ్జలో నిలబెట్టిన టెంకాయలా ఉంటుంది. చెట్ల నీడల్లోని నల్లరాతి మెట్లు చల్లగా శుభ్రంగా ఉంటాయి. బాగా కిందుగా మెట్లు అంతమై తెల్లని మంచు రజనులాంటి ఇసుక మొదలవుతుంది. మరికొంత సాగితే కరిగిన మంచులా ప్రవహించే ప్రేమల చల్లని నిర్మలమైన నదీ జలాలు. ఏటి కావల దూరంగా పొగమంచులో కూరుకుని కనిపించే దట్టమైన వృక్షాలు. ఆ వెనుక వాటిని కాపలా కాస్తున్నట్లు నిలబడ్డ తాటితోపు. మరో లోకంలా, మరుని నివాసంలా ఉంది. ఎలాంటి అశాంతినైనా ఎంతటి అలజడినైనా మరిపింపజేసే పరిసరాలు. మైమర్చిపోయాను. ఓ పది రోజులు స్వర్గంలో ఉన్నట్లే ఎన్నడూ ఎరగని ఆనందాన్ని, స్వేచ్ఛను అనుభవించాం. ఇసుకలో నత్తగుల్లల్లా, ఏటి నీటిలో చేపపిల్లల్లా, గాలిలో పక్షుల్లా, పూలలా, అలలలా, కృత్రిమత్వం లేని ప్రకృతి ఒడిలో ఓహ్ స్వర్గమే. పదకొండో రోజు రాత్రి ఏడు గంటలయ్యుంటుంది. ఇద్దరం ఇంటి ముందు మొక్కల మధ్య ఈతాకు చాపపరుచుకుని వెన్నెల్లో భోజనం చేస్తున్నాం. ఇంతలో శంకర్ మిత్రుడు మల్లికార్జునొచ్చాడు. అతని పిలుపు విని శంకరం భోజనం మీద నుంచి లేచి వెళ్ళాడు. దూరంగా వెళ్ళి ఏదో మాట్లాడుకున్నారు. తర్వాత అట్నుంచటే ఎక్కడికో వెళ్ళిపోయారు. అరగంటలో హడావిడిగా ఓ మనిషితో వచ్చారు శంకర్. మహి, వెంటనే బయలుదేరు, ఈ మనిషి నిన్ను ఊరి దగ్గర దింపుతాడు అన్నారు. ఇంత ఉన్నపాటిని ఎందుకు, మీరు రారా అన్నాను. అవన్నీ తర్వాత, ముందు బయలుదేరు అంటూ తొందర పెట్టారు. నేనేమడిగినా ఆయన వినిపించుకునే స్థితిలో లేరు. బరువుగా నిట్టూర్చి ప్రయాణమయ్యాను. ఆ వేళ్లప్పుడు బస్సు లేనందువల్ల రాత్రికి రాత్రే ఎద్దుల బండి మీద మూడు మైళ్ళు ప్రయాణం చేసి రైలందుకున్నాం. నా వెంట వచ్చిన మనిషి నన్ను ఇంట్లో దిగబెట్టి వెంటనే వెళ్ళిపోయాడు. ఎద్దుల బండిలో ప్రయాణం చేయటం, మానసిక ఆందోళన మొదలైన వాటి వల్ల కాబోలు మర్నాటికి బాగా నీరసించిపోయి కడుపులో నడుములో చిన్నగా పోట్లు ప్రారంభమయ్యాయి. పిన్నిని షాముని పిలిపించుకున్నాను. వాళ్ల పరామర్శలో, లేడీ డాక్టర్ పర్యవేక్షణలో మర్నాటికి కాస్త నిమ్మళించింది. కానీ షాము, పిన్ని నాతోనే ఉండిపోయారు. నా మనసు అనుక్షణం శంకర్ చుట్టే పరిభ్రమించసాగింది. ఎందుకు నన్ను ఉన్నపాటున ఊరికి పంపించేశారు? తనెందుకు నాతో రాలేదు? శంకర్ ఏదైనా ప్రమాదంలో చిక్కుకున్నారా? అసలు విషయం నాతో ఎందుకు చెప్పకూడదు? నాకు చెప్పలేనంత విసుగ్గా, ఆందోళనగా అనిపించసాగింది. ఈ మానసిక అస్థిమితం వల్ల కాన్పు ముందుగానే వచ్చింది. రామాపురం నుండి వచ్చిన ఐదవ రోజున సాయంకాలం ఆడపిల్ల పుట్టింది. ఈ సమయంలో శంకర్ లేనందుకు ఎన్నడూ లేనంత అసంతృప్తి నన్ను ఆవహించింది. శంకర్ అంటే విసుగ్గా, కోపంగా అనిపించసాగింది. ఈ కాన్పు గురించి, తన పుట్టబోయే బిడ్డ గురించి శంకర్ ఎన్ని తీయని కబుర్లు చెప్పారు. కాన్పు సమయంలో నీ పక్కనే ఉండి నా ప్రాణాలు అడ్డువేసి నిన్ను రక్షించుకుంటాను అంటూ ఎన్ని మాయమాటలు చెప్పారు. ఒకవేళ ప్రసవంలో నేను మరణించినా ఇంతే కదా. నాకంటే ఆయనకు స్నేహితులు తిరుగుళ్లే ఎక్కువ. పాప పుట్టిన మూడవ రోజు నడిచొస్తున్న శవంలా హాస్పిటల్కి వచ్చిన శంకర్ని చూసి మ్రాన్పడిపోయాను.
పెద్ద జబ్బొచ్చి తీసిపోయిన వాడిలా, నెల రోజులు లంకణం చేసిన వాడిలా ఎప్పటిలా నేను మౌనంగా ముభావంగా ఉండిపోయాను. కూతుర్ని చూసుకుని శంకర్ మురిసిపోయారు. ఈ సమయంలో వదినను వదిలి ఎక్కడికి వెళ్ళావు అంటూ అన్నగారిని కసురుకుంది శ్యాము. నవ్వి మీ వదిన పడే ప్రసవ వేదన చూడలేక అంటూ తప్పించుకున్నారు. నేను పాప ఆరోగ్యంగా ఉన్నందువల్ల ఐదవ రోజే ఇంటికి తీసుకొచ్చారు. పిన్ని తనతో తీసుకువెళ్తానంది గాని శంకర్ ససేమిరా ఒప్పుకోలేదు. ఇక్కడ నాకెవరు చేస్తారు అని నేను కూడా గొణిగాను. మనకుండే సమయం చాలా తక్కువ, నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండాలని లేదు అన్నారు. జీవితమంతా మన సమయమే కదా అన్నాను ఆశ్చర్యంగా. నీ సాహచర్యంలోని ఆనందానికి ఒక జీవితకాలం కూడా తక్కువే అనిపిస్తోంది అన్నారు తడబడుతూ. ఉన్న సమయాన్నే ఊరి వాళ్ల కోసం వెచ్చిస్తారు గాని మళ్ళీ సమయం లేదట సమయం. నేను విసుక్కుంటుంటే నవ్వుకున్నారు. పాపం బారసాలకొచ్చినప్పుడు చెప్పాడు రామపురం స్నేహితుడు మల్లికార్జున, వాడే లేకపోతే మా ఊరు సగం శ్మశానం పాలై ఉండేది అని. అదేం అని అడిగాను ఆశ్చర్యంగా. మా ఊళ్ళో కలరా పొడిసూపింది. మా ఊరు మరి మారుమూల పల్లెగాక మూఢాచారులకు పెట్టింది పేరు. వైద్యం పేరెత్తకుండా గాలి అని, పెద్దమ్మ అని, సుంకులమ్మ అని ముడుపులు కట్టుకోవడం, మొక్కులు మొక్కుకోవడం ప్రారంభించారు. నాకేం చెయ్యాలో తోచలేదు. బాధ భరించలేక, ఆదుర్దాన్ని ఆపుకోలేక మాట వరుస కన్నట్లుగా శంకర్ వద్దకొచ్చి చెప్పాను. అంతే. విషయం చెప్తే నువ్వు వాణ్ణి కూడా రమ్మని బలవంతం చేస్తావని నీకే విషయం చెప్పకుండా, మమ్మల్ని కూడా చెప్పనివ్వకుండా నిన్ను వెంటనే ఊరికి పంపించాడు. దగ్గర బస్తీ నుండి నిమిషాల మీద డాక్టర్లను, సంఘ సేవకులను పిలిపించాడు. వాళ్ళు వచ్చే లోపల యువకుల సహాయంతో రోగులనందర్నీ ఊరికి ఓవైపు తరలించాడు. చాలామంది మూడులు అతని చర్యల్ని నిరసించారు, దూషించారు. శంకర్ అవేమీ పట్టించుకోలేదు. డాక్టర్లు వచ్చాక వైద్య సదుపాయం అందింది. ఊరి వారందరికీ కలరా ఇంజెక్షన్లు ఇచ్చారు. శంకర్ రాత్రింబవళ్ళు నిద్రాహారాలకు దూరమై ప్రాణాలకు కూడా తెగించి రోగులకు సేవ చేశాడు. నిజంగా ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని మేమందరం ఆశ్చర్యపోయాం. అంటువ్యాధని భయపడి దూరం పారిపోయిన వాళ్ళు కూడా శంకర్ను చూసి సిగ్గుపడి ముందుకొచ్చి సహాయం చేశారని ముగించాడు. నేను ఊపిరి పీల్చుకోవటం మర్చిపోయాను. ఆ తర్వాత కూడా ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. ఎప్పటికప్పుడు శంకర్ నాతో చెప్పకుండానే ఎక్కడికో వెళ్ళిపోవటం, రోజుల తరబడి వారాల తరబడి కనిపించకుండా పోవటం మామూలైంది. ఎప్పటికప్పుడు నేను అపార్థం చేసుకోవడం, ఆ తర్వాత ఆయన ఔన్నత్యం ముందు నా సంకుచితత్వం వెలవెలబోవటం జరిగేది. అప్పుడప్పుడు ప్రమాదాలు కూడా ఎదురయ్యేవి. పెద్ద ప్రజాసేవకులు అని ఎగతాళి చేసేదాన్ని. ఎందుకు వచ్చిన అవస్థ అని విసుక్కునేదాన్ని.
అనుకున్న రీతిలో పయనించేది జీవితం కాదు. ఆపదలను ఎదుర్కొంటూ అడ్డంకుల్ని తొలగించుకుంటూ అనుకున్న విలువల్ని సాధించటమే జీవిత పరమావధి అనేవారు. పరోపకారం తప్పని నేననను గాని మీరు ఇంతగా ప్రేమించే నాకు నిరీక్షణను నిరాశను మిగిల్చి, మనిషి ఎంతగా తను ప్రేమించే ఆ ఒక్కరి కోసమే జీవించాలని ఆశపడ్డా వ్యక్తిగతమైన సాంఘికమైన సమస్యలు సర్దుబాట్లు పలు వంకలకు అతన్ని పరుగులు తీయిస్తాయి మహి అనేవాడు శంకర్. ఆయన మనసేమిటో నాకెప్పుడూ అర్థం కాలేదు. నా కోసం ప్రాణమైనా ఇచ్చేలా మసులుకునే మనిషి ఒక్కోసారి ముక్కు ముఖం తెలియని ఇతరుల అవసరాల ముందు నన్ను గడ్డిపోచలా భావించేవారు. నేను ఆయన సొంత మనిషినైనందుకు నన్ను నన్నొక్కదాన్నే ఆయన విపరీతంగా ప్రేమిస్తున్నారనే భ్రమను చివరికి నేను తొలగించుకున్నాను. ఆయనది మానవతావాదం. ఆయన అందరినీ ప్రేమించగలరు, అందరి శ్రేయస్సును కాంక్షిస్తారు. ఒకరి తీవ్రతమమైన ఆవేదనను తొలగించేందుకు తాను ప్రేమించే మరొకరిని కొంత బాధ పెట్టేందుకైనా వెనుదీయని సాహసం ఆయంది. ఆ సాహసమే అతి ప్రయత్నం మీద చిగిర్చిన నా జీవితం మరోసారి మ్రోడయ్యేందుకు దోహదం చేసింది. ఎవరిదో స్నేహితుడి పెళ్ళంటూ పశ్చిమ గోదావరి జిల్లాకు ప్రయాణమయ్యారు. అటువైపు వర్షాలు వరదలు అంటూ అప్పటికే వార్తలొస్తున్నాయి. వెళ్ళొద్దని చెప్పినా వాడికి పెద్ద దిక్కు ఎవరూ లేరు, అయిన వాళ్ళం మనమైనా వెళ్ళకపోతే ఎలా అంటూ వెళ్ళిపోయారు. మనిషిలోని మంచితనం పరాయివాడికి వరం కాగలదేమో గాని అయిన వారికి శాపమే అవుతుంది. వారం రోజుల తర్వాత ట్యాక్సీలోంచి మోసుకొస్తున్న శంకర్ను చూసి శిలనే అయ్యాను. శంకర్ వెళ్ళాక వరద తీవ్రతరమైంది. అందరూ ఎవరి ప్రాణాలు వాళ్ళు గుప్పిట్లో పెట్టుకుని సురక్షిత స్థలాలకు పరుగు తీస్తుండగా సురక్షిత స్థలంలోనే ఉన్న శంకర్ స్నేహితులు వారిస్తున్నా వినకుండా వరద ముంచిన పక్క గ్రామానికి పరుగు తీశారట. ఫలితం ఎంతోమంది స్త్రీలను పిల్లలను రక్షించగలిగిన శంకర్ తల మాత్రం కూలిన ఓ ఇంటి కప్పు కింద చిట్లిపోయింది. గుండె మీద బరువు పడి గుండె దెబ్బతింది. చివరి క్షణాలు నా సమక్షంలో గడపాలనే ఆయన బలీయమైన కోరిక మాత్రమే ఆయన ప్రాణాలను పోకుండా ఆపింది. అదే మరో భయంకరమైన సత్యాన్ని బట్టబయలు చేసింది. శంకర్కు క్యాన్సర్. ఈ విషయం నన్ను పెళ్లాడాలనే కోర్కెను నా ముందు బయటపెట్టాక శంకర్కు తెలిసిందట. అందువల్లే ఆ తర్వాత నా అంగీకారం తెలిపినా ఆయన ముభావంగా ఉండిపోయారట. నీ మీద అత్యాచారం జరిగాక వయస్సుకు వైధవ్యం కూడా రక్షణ కాలేదు అని గ్రహించాను. నేను నిన్ను పెళ్లాడినా మానినా నువ్వు మరెవరిని జీవితంలోకి ఆహ్వానించలేవని తెలుసుకుని కనీసం కొన్నాళ్లైనా వీలైనన్ని నాళ్లైనా నీ జీవితాన్ని పచ్చగా వికసింపచేయాలని మాత్రమే నేను నీ జీవితంలోకి ప్రవేశించాను. ఆ పచ్చదనం శాశ్వతం కావాలని చెయ్యాలని ఎంతో ప్రయత్నించాను. మృత్యు ద్వారాల చెంత నిలబడి కూడా నిన్ను స్వీకరించడానికి సిద్ధపడిన స్వార్థపరుడిగా నన్ను అసహించుకోకు మహి. పై కారణాల వల్ల మాత్రమే నిన్ను నాదాన్ని చేసుకున్నాను.
నిన్ను ప్రాణాధికంగా ప్రేమించిన నా వ్యాధి వల్ల అయిష్టంగా తప్పనిసరి పరిస్థితుల్లో నిన్ను చేసుకున్నాను. కానీ నీతో సాహచర్యంలోని మాధుర్యం జీవితం మీద కొత్త ఆశల్ని చిగురింపచేసింది. మృత్యు అంటే వెగటు పుట్టింది. నీ ప్రేమ పూల సంఖ్యలలో బందీనై దాని నుండి తప్పించుకోలేనా అని భ్రమపడ్డాను. నీ గుండెల్లో దాక్కున్న నన్ను ఏ యముడు లాగలే లాగలేడనిపించింది. ఈ విషయం నాకెందుకు చెప్పలేదు? ఏడుస్తూ నిష్ఠూరంగా అన్నాను. ఏమని చెప్పను? నేను నీకు దూరం అవుతానని తెలిసినా దూరమయ్యాక ఎటూ నీకా వేదన తప్పదు. బ్రతికినంత వరకు కూడా నీకు ఆ విషయం చెప్పి నిత్య నరకం ఎందుకు చూపించాలని చెప్పలేదు. బ్రతుకు మీద తీపి, నీతో కూడిన బ్రతుకు మీద తీపి నన్ను బ్రతకనిస్తుందేమో అనే ఆశతో చెప్పలేదు. నా జీవన విపంచిపై పలికే మోహన రాగానివి నువ్వు. నేను బ్రతికి ఉండగానే అది అపశృతి అపశృతిగా మారటం భరించలేక చెప్పలేదు. నీకు తెలియకుండా ఎంతో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. కానీ కానీ నా ప్రయత్నం ఫలించలేదు. మరెన్నో రోజులు గడువులేని నా జీవితం కనీసం ఇలా నాకు నచ్చిన దారిలో పయనించే సమయంలో ముగిసిపోవడం నాకు తృప్తిగా ఉంది. కానీ కానీ నిన్ను అన్యాయం చేసి వెళ్తున్న ఈ దౌర్భాగ్యుణ్ణి క్షమించు, క్షమించు మహి, క్షమించు. ఇవే ఆయన ఆఖరి మాటలు. ఆయన మానవత్వానికి మాసిపోని గుర్తులుగా మిగిలిపోయిన తెల్లని మచ్చలతో ఉన్న ఆయన చేతులు నా తల మీద ఆశీర్వదిస్తున్నట్లుగా ఆగిపోయాయి. చివరికి మళ్ళీ మ్రోడుగా మిగిలిపోయాను. మరోసారి మ్రోడైన ఈ జీవితం ఈసారి కూకటి వేళ్లతో కూలిపోవలసిందే ఉంది. కానీ ఆ మ్రోడు పక్కన చిన్న పూలతీగ పిలకవేసింది. నేను మ్రోడునే అయినా అది ఆ చిన్నారి పూలతీగ పెరిగి పెద్దదై విస్తరించడానికి నా ఆసరా అవసరం దానికెంతో ఉంది. అందుకే ఈ మ్రోడుకు మరోసారి చిగురించే ఆశ లేకపోయినా మ్రోడుగానే ఇంకా మిగిలే ఉంది. మంజు తల క్రింద తలగడ పూర్తిగా తడిసిపోయింది. నాన్న, నాన్న, I love you, I love you నాన్న, I'm proud of you అని కుమిలిపోతూ చేతుల్లోని పుస్తకాన్ని పదే పదే ముద్దు పెట్టుకోసాగింది. అసలు జరిగింది ఇది. కొన్నాళ్ల కిందట శంకర్ చెల్లెలు పద్మ మహేశ్వర్ని వెతుక్కుంటూ వచ్చింది. ఆమె భర్త గోపాల్ పదేళ్ల క్రితమే హృద్రోగంతో మరణించాడు. పద్మకు పుట్టిన కవలలు రామన్న, లక్ష్మణ ఇంట్లో మగదిక్కు లేకపోవటంతో, తల్లి మరీ గారాం చేయటంతో అల్లరి చిల్లరగా తిరుగుతూ జూలాయి వెదవల్లా తయారయ్యారు. ఆస్తిపాస్తులన్నీ పోగొట్టి అప్పుల పాలయ్యారు. మిగిలిన ఒకే ఒక్క నాలుగు ఎకరా నాలుగు ఎకరాల మాగాణి అప్పుల క్రింద వేలానికొచ్చింది. అదే పోయిందంటే పద్మ కట్టుబట్టలతో పిల్లలతో నడివీధిన నిలబడుతుంది. శంకర్ పోయాక అతని తాలూకు వచ్చిన ప్రావిడెంట్ ఫండు అయితేనేమి, తిని తినక కూతురి భవిష్యత్తుకై మహేశ్వరి పొదుపు చేసిందైతేనేమి, మహేశ్వరి దగ్గర కొంత మొత్తం ఉన్నమాట నిజమే.
వదినా నేను అమ్మ నీ విషయంలో కర్కశంగా ప్రవర్తించిన మాట నిజమే. కానీ వాళ్ళు నీ మేనల్లుళ్ళు, అన్నయ్య ఎంతో అభినంచ అభిమానించిన గోపాల్ బిడ్డలు అడుక్కు తినే పరిస్థితిలో నీ కాళ్ళ దగ్గరకు వచ్చారు. ఆ పైన నీ దయ అంటూ వలవల ఏడ్చింది పద్మ. మంజు, ఎంతైనా పద్మ నా ఆడపడుచు. ఆడపడుచు పిల్లలకు మన ఇంట హక్కుంది. వాళ్ళు వీధిన పడితే మీ నాన్నగారి ఆత్మ క్షోభిస్తుంది. వాళ్లకు సహాయం చేయదలిచాను. పెద్దదానివయ్యావు, నీ అభిప్రాయం కూడా తెలుసుకుంటే బాగుంటుందని రాస్తున్నానంటూ మంజుకు ఉత్తరం రాసింది మహేశ్వరి. మంజుకు తండ్రి గురించిన అన్ని విషయాలు తెలియవు, కానీ కొన్ని విషయాలు తెలుసు. మేనత్త నాయనమ్మ తన తల్లిని ఎంత హీనంగా చూసింది తెలుసు. తండ్రి ఏదో ప్రమాదంలో మరణించాడని తెలుసు గాని విధవ అయిన తల్లిని తనకు క్యాన్సర్ ఉందని తెలిసి కూడా ఆ విషయం భార్యకు తెలపకుండా వివాహమాడిన స్వార్థపరుడిగా, దుర్మార్గుడిగా కూడా తెలుసు. అలాంటి తండ్రి ఎడల మంజుకేమాత్రం సదభిప్రాయం లేదు. అలాంటి తండ్రి చెల్లెలికి తన తల్లిని కనీసం వదినగా కూడా అంగీకరించని మేనత్తకు అవి ఎలాంటి పరిస్థితులైనా తన తల్లి సహాయం చేయడం మంజుకెంత మాత్రం ఇష్టం లేదు. పైగా ఉన్న డబ్బు పోగొట్టుకొని తన తల్లి మరెవరి దయాదాక్షిణ్యాల మీదో బ్రతకడం అంతకంటే ఇష్టం లేదు. అందుకే తల్లి మనసు తను స్వయంగా నొప్పించలేక శ్యామలమ్మ ద్వారా తన అయిష్టాన్ని చెప్పించింది మంజు. అలవాటుగా తెల్లవారుజామునే మెలకువ వచ్చింది మహేశ్వరికి. మరుక్షణం భర్త శంకర్ జ్ఞాపకం వచ్చాడు. ఇన్నేళ్ల తర్వాత కూడా అతని జ్ఞాపకం ఆమె కళ్లను తడిపింది. గట్టిగా కళ్ళు మూసుకుని రాబోయిన బరువైన వేడి నిట్టూర్పును బలవంతంగా లోలోనే అణుచుకుంది. బుగ్గ మీదికి జారిన కన్నీటి దారను ఎవరో ఒత్తినట్లనిపించి దిగ్గున కళ్ళు తెరిచింది మహేశ్వరి. ధారగా బుగ్గల మీదికి జారిన కన్నీళ్లతో చేతిలో కాఫీ కప్పుతో ఓదార్పుగా నవ్వుతున్న మంజు కలకంటున్న దానిలా గుడ్లప్పగించి చూస్తూ ఉండిపోయింది మహేశ్వరి. తల్లి చేతిలో కాఫీ కప్పుంచి పాదాల మీదికి జారిపోయింది మంజు. అమ్మా, నన్ను క్షమించు, ఈ మూర్ఖురాలిని క్షమించు, నాన్న పేరు స్మరించే అర్హత కూడా నాకు లేదు, వెక్కి వెక్కి ఏడ్చింది మంజు. కాఫీ కప్పు కింద పెట్టి కూతుర్ని అందుకుని గుండెల మీదికి చేర్చుకుంది మహేశ్వరి. ఈ ప్రపంచంలో మానవ జీవితాలలో ఎన్నో చీకటి మలుపులుంటాయి. మానవత్వం మూర్తిభవించిన మీ నాన్నలాంటి వాళ్ళు చిరుదీపాలై ఆ చీకటి మలుపులను వెలిగిస్తుంటారు. లేకపోతే ఈ ప్రపంచం, మానవ జీవిత వ్యవస్థ కరడుగట్టిన స్వార్థ తిమిరంతో ఎప్పుడో అంధకారంలో మునిగిపోయి ఉండేవి. నేను కాబట్టి పద్మ ఆడపడుచనే అభిమానంతో సహాయం చేయడానికి ముందడుగు వేశాను. అదే మీ నాన్నగారై ఉంటే పద్మస్థానంలో ఎవరున్నా తన ప్రాణం ఇచ్చైనా ఆ అవసరాన్ని తీర్చుండేవారు. మనకంత ఔదార్యం లేకపోయినా కనీసం మనవాళ్ళు, మన చుట్టూ ఉన్నవాళ్ల విషయంలోనైనా కాస్త ఉదారంగా ఉండే ప్రయత్నం చేస్తే మీ నాన్నగారు లాంటి వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది మహేశ్వరి అంది. చాలాసేపు మంజు మౌనంగా తల్లి గుండెల్లో తలదాచుకుని ఉండిపోయింది. తర్వాత తల్లి చేతుల్లోంచి మృదువుగా విడిపించుకుని కాఫీ కప్పు తల్లి పెదవులకు అందిస్తూ, నాన్నలాగే నేను నీకు రోజూ కాఫీ ఇస్తానమ్మా అంది స్వచ్ఛంగా నవ్వుతూ. మంజు, ఇప్పుడు నువ్వు పూర్తిగా శంకర్ బిడ్డవు, మీ నాన్న బిడ్డవు. మర్నాడు గేటు తీసుకుని నవ్వుకుంటూ వస్తున్న తల్లి కూతుళ్లను చూసి వరండాలో ఎదురుచూస్తూ నిలబడ్డ శ్యామలమ్మ తేలిగ్గా నిట్టూర్చి నవ్వుతూ ఆహ్వానించింది. పైన బాల్కనీలో నిలబడి చూస్తున్న మధుకర్ మంజును చూడగానే కన్నుకొట్టి చిలిపిగా నవ్వాడు. సమాప్తం. చీకటి మలుపుల్లో చిరు దీపాలు నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం.